మీరు ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే ప్రావిడెంట్ ఫండ్ PF account గురించి అవగాహన ఉండే ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఆఫర్ చేస్తున్న గొప్ప సామాజిక భద్రతా పథకం. Employees provident fund organisation EPFO దీనిని నిర్వహిస్తుంటుంది. ఇక్కడ కంపెనీ యాజమాన్యం ప్రతి నెలా ఉద్యోగి జీతం నుంచి 12% PF అకౌంట్లోకి మళ్లిస్తుంది. ఇదే సమయంలో సదరు కంపెనీ కూడా 12%లో 8%కి పైగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో EPS, మిగతా 3%కి పైగా PF అకౌంట్లో జమ చేస్తుంది. ఇక ఈ మొత్తంలో ఉద్యోగి తాత్కాలిక అవసరాల కోసం రిటైర్మెంట్ తర్వాత పూర్తి మొత్తం విత్ డ్రా చేసుకోవచ్చన్న సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ చాలా మందికి PF అకౌంట్తో ఇన్సూరెన్స్ ఉంటుందన్న విషయంపై అవగాహన లేకపోవచ్చు. EPFO కింద Employees Deposit Link Insurance EDLI scheme private రంగ ఉద్యోగుల కుటుంబాలకు అండగా నిలుస్తుంది. ఇక్కడ ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణిస్తే ఆ ఉద్యోగి చట్టపర వారసులు, కుటుంబ సభ్యులు, నామినీలు ఏకమొత్తంగా బీమా ప్రయోజనం పొందుతారు. EDLI అనేది EPFO సభ్యులు అందరికీ వర్తించే ఒక ఉచిత బీమా పథకం. ఇక్కడ ఉద్యోగి ప్రత్యేకంగా పైసా ప్రీమియం చెల్లించాల్సిన పని లేదు. యజమాని దీనికి కాంట్రిబ్యూట్ చేస్తారు. ఈ పథకం కింద కనీస బీమా ప్రయోజనం రూపాయలు 2.50 లక్షలుగా ఉండగా గరిష్టంగా రూపాయలు 7.50 లక్షలు వర్తిస్తుంది. అంతకు మించొద్దు. ఉద్యోగి చివరి 12 నెలల సగటు నెలవారీ జీతానికి 35 రెట్లు ఎక్కువగా ఈ ఇన్సూరెన్స్ మొత్తం ఉంటుంది. ఇక్కడ గరిష్ట సగటు నెలవారీ జీతం మాత్రం రూపాయలు 15,000గానే ఉంది. ఇటీవల కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ సవరణలు చేయడంలో కఠిన నిబంధనల కారణంగా ఈ ప్రయోజనం కోల్పోతున్న వారికి ఊరట ఇచ్చిందని చెప్పొచ్చు. కొత్త నిబంధనలతో సర్వీసులో చేరి సంవత్సరం కూడా పని చేయకముందే మరణించినప్పటికీ రూపాయలు 50,000 కనీస జీవిత బీమా ప్రయోజనం వర్తిస్తుంది. ఇంకా మరణించిన సభ్యుడి లాస్ట్ కాంట్రిబ్యూషన్ అందిన 6 నెలల్లోపు మరణించిన బీమా బెనిఫిట్ పొందొచ్చు. రెండు ఉద్యోగాల మధ్య 2 నెలల వరకు విరామం ఉన్నా ఇప్పుడు నిరంతర సేవగానే పరిగణిస్తారు. దీంతో అధిక బీమా ప్రయోజనం పొందేందుకు అర్హత కల్పిస్తుంది. గతంలో ఇక్కడ బీమా వర్తించేది కాదు. మరణించిన సభ్యుడి నామినీ EDLI ప్రయోజనం పొందేందుకు ఆఫ్లైన్ విధానం అందుబాటులో ఉంది. ముందుగా ఫారం 5Fను నింపాలి. మైనర్స్ తరపున సంరక్షకులు నింపాలి. నింపిన ఫారంను ఉద్యోగి చివరిగా పనిచేసిన సంస్థ యజమాని ద్వారా ధృవీకరించాలి.
సదరు దరఖాస్తును అవసరమైన డాక్యుమెంట్లతో, డెత్ సర్టిఫికేట్ వంటివి, ప్రాంతీయ ఈపీఎఫ్ కమిషనర్ ఆఫీసులో సబ్మిట్ చేయాలి. క్లెయిమ్ పరిష్కరించి 20 రోజుల్లోపు లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారు. ఈపీఎఫ్ఓ ఇప్పుడు ఉద్యోగులందరికీ సులభమైన ప్రక్రియలను ప్రారంభించింది. ప్రతి ఉద్యోగి ఈ నియమాలు, ప్రక్రియలు గురించి తెలుసుకోవాలి. 2025లో ఎన్నో ఈపీఎఫ్ఓ నియమాలు మారాయి. ఉద్యోగులు ఉద్యోగం మారినప్పుడు పాత సంస్థలో ఉన్న ఈపీఎఫ్, ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతా నుంచి కొత్త సంస్థ ఖాతాకు నిధులు బదిలీ చేయడం ఇప్పటి వరకు ఒక పెద్ద ప్రక్రియగా ఉండేది. ఫారం నింపడం, పాత సంస్థ ఆమోదం, కొత్త సంస్థ ధృవీకరణ వంటి దశల వల్ల చాలా మందికి ఆలస్యం జరిగేది. అయితే 2025 నుంచి ఈ సమస్యకు పరిష్కారం దొరికింది. EPFO, Employees Provident Fund Organisation, కొత్త నిబంధనలను ప్రకటించింది. వీటి ప్రకారం ఇకపై ఈపీఎఫ్ ట్రాన్స్ఫర్ పూర్తిగా ఆటోమేటిక్గా మారబోతోంది. ఉద్యోగి కొత్త కంపెనీలో చేరిన వెంటనే ఆ సంస్థ ఉద్యోగి జాయినింగ్ తేదీని ఈపీఎఫ్ఓ పోర్టల్లో నమోదు చేసిన తర్వాత పాత ఈపీఎఫ్ ఖాతాలోని మొత్తం నిధులు ఆటోమేటిక్గా కొత్త ఖాతాకు బదిలీ అవుతాయి. అంటే ఇకపై ఎటువంటి ఫారం నింపాల్సిన అవసరం లేదు. దీనివల్ల సమయం ఆదా అవ్వడమే కాకుండా ఉద్యోగులు ఇబ్బందులు పడకుండా తమ నిధులను సురక్షితంగా కొనసాగించగలరు. ప్రతి ఉద్యోగికి ఒకే యుఏఎన్, యూనివర్సల్ అకౌంట్ నంబర్, ఉంటే చాలు. కొత్త ఉద్యోగంలో చేరినా అదే యుఏఎన్ ద్వారా ఈపీఎఫ్ ఖాతా కొనసాగుతుంది. దీనివల్ల పాత, కొత్త ఖాతాలను కలపాల్సిన అవసరం ఉండదు. ఈపీఎఫ్ఓ ప్రకారం ఆధార్ ఆధారిత ఈకేవైసీ, ఈ-సైన్ సాంకేతికతలను ఉపయోగించడం వల్ల ట్రాన్స్ఫర్ ప్రక్రియ వేగవంతమవుతుంది. ఇప్పటి వరకు 30 నుంచి 45 వరకు రోజులు పట్టే ఈపీఎఫ్ బదిలీ ఇప్పుడు సుమారు 7 నుంచి 10 రోజుల్లో పూర్తి అవుతుంది. ట్రాన్స్ఫర్ పూర్తయిన వెంటనే పాత ఖాతాలో నగదు సున్నాగా కనిపించి కొత్త ఖాతాలో మొత్తం బ్యాలెన్స్ కనిపిస్తుంది. పాత సంస్థ ఉద్యోగి ఎగ్జిట్ డేట్ను అప్డేట్ చేయకపోతే ఉద్యోగి ఆధార్ ఓటీపీ ద్వారా స్వయంగా తన ఎగ్జిట్ తేదీని డిక్లేర్ చేయవచ్చు. ఈ సమాచారం సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్గా ధృవీకరిస్తుంది. అలాగే ట్రాన్స్ఫర్ ప్రక్రియ జరుగుతున్న సమయంలో కూడా ఈపీఎఫ్ డబ్బుపై వడ్డీ కొనసాగుతుంది. ఈ మార్పుల వల్ల ప్రయోజనాలు: 1. ఉద్యోగం మారినప్పుడు డబ్బు బదిలీ సులభతరం అవుతుంది. 2. పాత సంస్థల అనుమతి అవసరం ఉండదు. 3. వడ్డీ నష్టం లేకుండా నిధులు కొనసాగుతాయి. 4. ఒక్క యుఏఎన్ ద్వారా జీవితాంతం ఖాతా కొనసాగుతుంది. మీరు ఉద్యోగం చేస్తూ మీ జీతం ప్రతి నెలా పీఎఫ్ కోసం తీసివేస్తుంటే మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి.
గత 10 నెలల్లో Employees Provident Fund Organisation EPFO అనేక ప్రధాన నియమ మార్పులను చేసింది. ఈ మార్పులు మీ పదవీ విరమణ నిధి, పెన్షన్ ప్రయోజనాలను నేరుగా ప్రభావితం చేస్తాయి. అందుకే మీరు ఈ కొత్త నియమాలను పట్టించుకోకపోతే భవిష్యత్తులో మీరు లక్షల విలువైన నష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు లేదా అవసరమైన సేవలను కోల్పోవచ్చు. అందుకే మరింత ఆలస్యం చేయకుండా గత 10 నెలల్లో ఈపీఎఫ్ఓ చేసిన ప్రధాన మార్పుల గురించి తెలుసుకుందాం. కొత్త ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం పెన్షన్ గణన పద్ధతి పూర్తిగా మారిపోయింది. గతంలో మీ చివరి జీతం ఆధారంగా పెన్షన్ నిర్ణయించేది. కానీ ఇప్పుడు అది గత 60 నెలల సగటు జీతం ఆధారంగా ఉంటుంది. దీని అర్థం మీ మొత్తం కెరీర్ ఆదాయం సగటు ఆధారంగా మీ పెన్షన్ ఇప్పుడు నిర్ణయించబడుతుంది. ఇది మీకు మరింత స్థిరమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. ఉదాహరణకు, ఒక ఉద్యోగి చివరి జీతం 50,000 రూపాయలు అయితే వారి పెన్షన్ ఇప్పుడు ఆ సగటు ఆధారంగా నిర్ణయించబడుతుంది. 1 సెప్టెంబర్ 2014 నుండి అమలులోకి వచ్చే ఈ కొత్త నియమం ఉద్యోగులు వారి సహకారాల ఆధారంగా న్యాయమైన పెన్షన్ పొందేలా ఇటీవల మరింత పారదర్శకంగా చేయబడింది. లక్షలాది మంది సభ్యులకు ఉపశమనం కలిగించడానికి ఈపీఎఫ్ఓ ఒక పెద్ద అడుగు వేసింది. ఇప్పుడు మీకు మీ ప్రావిడెంట్ ఫండ్ PF నుండి ముందస్తు చెల్లింపు అవసరమైతే ఇల్లు కట్టడం, మీ పిల్లల వివాహం, విద్య లేదా అత్యవసర వైద్య సేవల కోసం ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం లేదు. కొత్త నిబంధనల ప్రకారం EPFO auto claim settlement system ను ప్రవేశపెట్టింది. అంటే డబ్బు మీ బ్యాంకు ఖాతాకు వెంటనే నేరుగా బదిలీ చేయబడుతుంది. ఈ సౌకర్యం పూర్తిగా డిజిటల్, ఉద్యోగులకు నిధులు అవసరమైనప్పుడు తక్షణ సహాయం అందేలా పారదర్శకతతో రూపొందించారు. 3. మీరు మొత్తం మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. PF ఉపసంహరణలకు సంబంధించిన నియమాలను ఈపీఎఫ్ఓ సరళీకృతం చేసింది. సభ్యులు ఇప్పుడు వారి ఖాతాలోని అర్హత కలిగిన బ్యాలెన్స్ లో 100% వరకు ఉపసంహరించుకోవచ్చు. ఇందులో ఉద్యోగి, యజమాని ఇద్దరూ చేసే విరాళాలు కూడా ఉంటాయి. అయితే వడ్డీని కొనసాగించడానికి పదవీ విరమణ కోసం కనీసం 25% బ్యాలెన్స్ ఖాతాలో ఉండాలి. ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు గరిష్ట పెన్షన్ పరిమితిని నెలకు 7,500 రూపాయల నుండి 15,000 రూపాయలకు పెంచడం ద్వారా ఒక పెద్ద ఉపశమనాన్ని ప్రకటించింది. ఈ నిర్ణయం అమలు చేస్తే దీనికంటే ఎక్కువ సంపాదించే ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో వారి పెన్షన్ను రెట్టింపు పొందుతారు. ద్రవ్యోల్బణం పెరుగుతున్న సమయంలో ఈ దశ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకం కావచ్చు. ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయం లభిస్తుందని నిర్ధారించడం ఈపీఎఫ్ఓ లక్ష్యం. 5. ఏటీఎం నుండి పీఎఫ్ ఉపసంహరణ. మీకు అకస్మాత్తుగా డబ్బు అవసరమైతే మీ పీఎఫ్ ఖాతా నుండి నిధులను ఉపసంహరించుకోవటం ఇప్పుడు గతంలో కంటే సులభమవుతుంది.
ఈపీఎఫ్ఓ ఆన్లైన్ క్లెయిమ్ ప్రక్రియను చాలా సరళీకృతం చేసింది. మీరు మీ పీఎఫ్ ఖాతా నుండి నిమిషాల్లో అడ్వాన్స్ను ఉపసంహరించుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ యూఏఎన్ యాక్టివ్గా ఉండటం, కేవైసీని పూర్తి చేయడం, లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాను కలిగి ఉండటం. జనవరి నుండి మీ పీఎఫ్ ఖాతా నుండి ఉపసంహరణలు సాధ్యమవుతాయి. సాధారణంగా ఉద్యోగాలు మారినప్పుడు ప్రజలు ఎదుర్కొనే అతిపెద్ద తలనొప్పి వారి పాత పీఎఫ్ ఖాతాను కొత్తదానికి బదిలీ చేయడం. ఇప్పుడు ఈపీఎఫ్ఓ ఆటో ట్రాన్స్ఫర్ సౌకర్యాన్ని బలోపేతం చేసినందున మీరు దీని నుండి ఉపశమనం పొందుతారు. అంటే మీరు ఏదైనా కొత్త కంపెనీలో చేరి మీ యూఏఎన్, యూనివర్సల్ అకౌంట్ నంబర్, అక్కడ లింక్ చేయబడితే మీ పాత పీఎఫ్ బ్యాలెన్స్, దాని వివరాలు స్వయంచాలకంగా మీ కొత్త పీఎఫ్ ఖాతాకు బదిలీ అవుతాయి. ఈ సౌకర్యం ద్వారా మీకు పూర్తి వడ్డీ కూడా లభిస్తుంది. 7. ఈ నామినేషన్ తప్పనిసరి. ఈపీఎఫ్ఓ సభ్యులకు ఈ నామినేషన్ను తప్పనిసరి చేసింది. ఇప్పుడు పీఎఫ్ ఖాతాదారులు కుటుంబ సభ్యుడిని నామినేట్ చేయాలి. సభ్యుడు మరణించిన సందర్భంలో నామినీ పీఎఫ్ పెన్షన్ నిధులను సులభంగా అందుకుంటారు. ఇది కుటుంబ ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుంది. నిధులను క్లెయిమ్ చేసే ప్రక్రియను సులభతరం చేస్తుంది. నామినీ లేకుండా నిధులను క్లెయిమ్ చేయడం ఒకప్పుడు సవాలుగా.